ధన్యవాదాలు స్వామీజీ. మొదటి రెండు ప్రశ్నలకు మాకు ఉపయోగపడే సమాధానం చెప్పారు. అయితే ఇంకొకటి ప్రశ్న ఉండిపోయింది స్వామీజీ, అది పూర్తిగా మీ పర్సనల్ విషయం స్వామీజీ. ఎందుకు అడుగుతున్నానంటే స్వామీజీ, సమాజానికి మీరు చేసిన త్యాగం ఏదైతే ఉందో అది తెలియాలి స్వామీజీ. ఎందుకంటే మాకు చూచాయిగా తెలిసింది, మేము అలా కొంచెం కొంచెం తెలుసుకోవడం కన్నా మా స్వామీజీని మేము అడిగి అసుస్పష్టంగా జరిగింది ఏంటో తెలుసుకుందామని అడుగుతున్నాను స్వామీజీ. అన్యదా భావించకండి. ఇది చాలా కాలం జరిగిన సన్నివేశం స్వామీజీ. కొంతమంది సాధు పుంగవులతో మీరు ఉన్నప్పుడు మిమ్మల్ని వారిని కలిపి నిర్బంధించినట్టుగా తెలిసింది స్వామీజీ. అది ఏ సందర్భంలోనో తెలియలేదు, మిమ్మల్ని అడుగుదామని, అసలు ఏం జరిగింది, అదేంటి విషయం తెలుసుకుందామని, ఆ నిర్బంధించేంత స్థితి ఎందుకు వచ్చింది అని మిమ్మల్ని అడుగుతున్నాను స్వామీజీ.
మంచిది. మీరు ఈ ఇటువంటి సంఘటన ఒకటి జరిగిందని శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ద్వారా విన్నారని మీరు అన్నారు. వారు ఎంతో ప్రశంసా వాక్యములను నా ఎడల పలికినారని మీరు చెప్పగా తెలిసినది. ఆ సందర్భాన్ని గురించి నేనెంతయు కృతజ్ఞుడను, వారి పెద్ద మనస్సును అభినందిస్తూ ఉన్నాను. ఇకపోతే నిర్బంధము భౌతికము కాదు, ఫిజికల్గా ఒక గదిలో పెట్టి తాళం వేసి అలాంటి నిర్బంధం ఏమీ జరగలేదు. నిర్బంధ శబ్దాన్ని ఎలా వాడతారంటే, మీరు చెప్పే పాఠంలో మార్పులు చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని బలవంత పెట్టడం, అలాంటి నిర్బంధము అది అది యథార్థమే. ఎందుకంటే మనం పాఠం చెప్పే చెప్పే సందర్భంలో కొన్ని గ్రుడ్డి నమ్మకములను పరిశీలనకు పెట్టి వాటిని త్రోసిపుచ్చుట, అలా చేస్తున్నప్పుడు ఆ అటువంటి అంధవిశ్వాసములను నమ్మేవారు, ప్రచారం చేసేవాళ్ళు, వాళ్ళందరికీ మనస్సు ఖేదము కలుగుతుంది మనస్సుకి. అటువంటి కొంతమంది కలిసి ఆశ్రమాల్లో పెద్దల దగ్గరకు వెళ్ళి, అయ్యా ఇలాంటి పాఠాలు మాకు ఎక్కడ కుదురుతుందండి, ఇలాంటి పాఠాలు చెప్తే మా నమ్మకాలని దెబ్బతీస్తున్నట్టుగా ఉన్నదండి, ఇది సంప్రదాయానికి విరుద్ధము కదా ఇత్యాదిగా ఏవో ఫిర్యాదులు చేయటము, దాని మీద పెద్దలు ఆ ఫిర్యాదులను బా యథార్థంగా స్వీకరించి నన్ను నిర్బంధించటము. నిర్బంధించడం అంటే బలవంత పెట్టడమే, లేకపోతే బెదిరించటము, ఇలాంటివేవో కొన్ని ఘటనలు జరగకపోలేదు. అంటే మీరు పాఠం చెప్పే పద్ధతి మార్చుకోండి అన్న విధంగానే నిర్బంధము తప్ప భౌతిక నిర్బంధం ఏమీ కాదు. నా దృష్టి ఏమంటే, ఎదుటి వాళ్ళ వైపు నుండి ఏదైనా ఒక డిమాండ్ పెద్దలు ఎవరైనా మీరు ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఇలా చేయండి, ఇలా చేయకండి అని ఎవరైనా నన్ను నాకు సలహా ఇచ్చినా లేక ఆ విధంగా నా నుండి అపేక్షించినా నేను చాలా ఓపెన్ మైండ్తో వారి అభిప్రాయాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటా. కానీ వారి అభిప్రాయము తత్వానికి సత్య అన్వేషణకు విరుద్ధమైనది కారాదు. ఉదాహరణకి పాఠం చెప్పేటప్పుడు అక్కడ శంకర భగవత్పాదులు ఏం చెప్పారో అదే పాఠం చెప్తాం తప్ప ఆయన ఎవరో ఇంకోలా చెప్పారు, మీరు ఇలా చెప్పకుండా అలా చెప్పండి అని సజ అని సూచిస్తే, సూచించడమో లేకపోతే ప్రత్యక్షంగా చెప్పడమో అలా చేస్తే అది సంభవము కాదు. మనిషి నడిచే నడక, ఆ నడక ఇలా కాకుండా ఇంకోలా నడవండి అని చెప్తే మనిషి నడవలేడు, ఇంకోలా ఎలాగ అలవాటైందో అలాగే నడుస్తాడు. అదేవిధంగా శాస్త్రాన్ని బోధించే సందర్భంలో అక్కడ శంకరులు చెప్పినది, గీతలో శ్రీకృష్ణుడు చెప్పినది వ్యాఖ్యానం చేస్తున్నప్పుడు మన స్వంత కవిత్వాన్ని లేక కపిత్వాన్ని దానికి జోడించరాదు. అక్కడ ఎలా ఉందో అలా పాఠం చెప్తాము. అది ఎవరికి నచ్చుతుంది ఎవరికి నచ్చదు అనో, లేక ఫలానా పెద్ద గురువులు చెప్పిన దానికి విరుద్ధంగా ఉంది కాబట్టి మీరు అలా చెప్పొద్దు అనో, మీరు అలా చెప్పినట్లయితే మీకు మీ క్లాసులు లేకుండా చేస్తాము అని ఇలాగంటి బెదిరింపులు నిర్బంధములు జీవితంలో కలుగుతూ ఉంటాయి. పెద్దల నుంచి కొన్ని సందర్భాల్లో అలాంటివి వస్తాయి.
ఆ.
అటువంటప్పుడు మనము ఆ నిర్బంధములకు లొంగేది కానీ భయపడేది కానీ బెదిరేది కానీ ఏమీ ఉండదు.
ఉమ్.
అంటే ఒక అహంకారంతో చెప్తున్న మాట కాదు. నిర్బంధం అంటే ఏం చేస్తారు? మనకి ఇస్తున్న ఒక సౌకర్యాన్ని ఉపసంహరించుకుంటారు, అంతకంటే వేరే ఏం చేస్తారు?
ఆ. ఆ.
మంచిది, అది ఈశ్వరేచ్ఛ. వారు ఆ సౌకర్యాన్ని ఉప ఉపసంహరిస్తే మనం అక్కడి నుంచి వెళ్ళి ఇంకో చోట ఇంకో సౌకర్యాన్ని పొందుతాము. మనకి భగవంతుడు ఏదిస్తే దాన్ని స్వీకరిస్తాము. మనమేమి పదవుల కోసము భోగముల కోసము బోధించుట లేదు కదా. కాబట్టి ఇటువంటి నిర్బంధములు అవి పనిచేయవు.
ఉమ్.
మనం ప్రేమగా వారికి సమాధానం చెప్తాం. అబ్బే అలా వర్కౌట్ కాదండి, అది పద్ధతి కాదు, మనం ఇలాగే చెప్పాల్సి ఉంటుంది, మీరు ఆలోచించుకోండి అనే చెప్తాం తప్ప వారితోటి విరోధము కానీ కలహము కానీ ఏమీ ఉండదు.
ఉమ్.
అటువంటి నిర్బంధమే తప్ప భౌతిక నిర్బంధమేమీ నాకు గుర్తు లేదు.
ఆ.
ఓం.
సంతోషం స్వామి.